హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేనైతే ఖచ్చితంగా బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. వీడియోలోకి వెళ్ళే ముందు నాకు ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసే మీకు రావాలి కనుక నన్నైతే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఇన్ని రోజులు వీడియోస్ ఎందుకు పెట్టలేదంటే నా ఫోన్ చెడిపోయింది, అందువల్ల నేను రిపేర్కి అయితే ఇచ్చి మళ్ళీ తెచ్చుకున్నాను. తెచ్చుకుని ఈరోజు అయితే మీకోసం వీడియో పెట్టాను. మీకు ఎవరికైనా సరే భూ సమస్యలున్నా, అంటే ఇంటి సమస్యలున్నా, ఒకవేళ ఇల్లు లేని వాళ్ళకి, మాకు ఇల్లు లేదక్క, మాకు ఇల్లు కావాలి, స్థలం కావాలి అని అనుకున్న వాళ్ళకి, ఒకవేళ ఇల్లు ఉండి ఆస్తి విషయంలో గొడవలు ఉన్న వాళ్ళకి, అంటే మీ ఆస్తిని ఇవ్వడానికి వేరే వాళ్ళు ఒప్పుకోకుండా ఉన్నా, అంటే మీ ఆస్తిని ఇచ్చేదానికి ఇబ్బందులు పడుతున్నా, అలాంటి వాళ్ళకు కూడా ఈ భూవారాహి స్తోత్రం అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అమ్మవారికి సంకల్పం చెప్పి మరీ ఈ మంత్రాన్ని చదవాలి. అమ్మా, మా సంకల్పం ఇది, మాకు ఇల్లు లేదు, స్థలం లేదు, నీ రూపంలో ఏదో ఒక విధంగా నీకు నేను పూజ చేస్తున్నాను, అందువల్ల నువ్వు నాకు ఈ సహాయం చెయ్యమ్మా అని చెప్పి సంకల్పం చెప్పుకొని మరీ అమ్మవారికి మొదలు పెట్టాలి. మీరు చెప్పే సంకల్పం దృఢంగా ఉన్నిందంటే ఖచ్చితంగా అమ్మవారు ఆ సంకల్పాన్ని మెచ్చి మీరు చేసే పూజ వల్ల అమ్మవారు అనుగ్రహం అయితే కలిగిస్తుంది. మీకు ఇంటి స్థలం లేకపోయినా, ఇంటి గొడవలున్నా అమ్మవారికి చెప్పుకొని మరీ సంకల్పం చేసి ఈ మంత్రాన్ని అయితే 108 సార్లు పారాయణం చేయాలి. ప్రతినిత్యం చేయండి. ప్రతినిత్యం అమ్మవారికి దీపం పెట్టుకొని ప్రతినిత్యం 108 సార్లు కనుక పారాయణం చేశారంటే మీకు ఇంటి సమస్యలను తీరుతాయి. ఒకవేళ మీకు ఆర్థిక ఇబ్బందులున్నా తొలగుతాయి అన్నమాట. అంత మంత్రం అన్నమాట ఇది, అంత మంత్రం సిద్ధించిన మంత్రం అన్నమాట. గురువు గారు చెప్పిన మంత్రం ఇది. అందువలన ఈ మంత్రాన్ని మీరు ఖచ్చితంగా పఠించాలి. మీకు ఒక చిన్న కథ.
శ్రీ మహావిష్ణువుని వరాహ రూపం యొక్క ఆత్మశక్తి ఈ వరాహదేవి. అందువలననే వరాహముఖ రూపం ధరించినది. ఈమె శ్రీ రాజరాజేశ్వరి పరాంబిక తరువాత అంతటి మహోన్నత స్థానం సంపాదించుకున్న మంత్రిని. దండనీలులో శ్రీ పరమేశ్వరికి దండనాయక అయిన శ్రీ వరాహదేవి శ్రీ వరాహచక్రమును దివ్యరథమును అధిష్ఠించింది. వరాహముఖం కలిగి చతుర్భుజములతో చిద్గణము, సద్రూపము, హల ముసలములను ఆయుధములను ధరించి మరో రెండు హస్తములతో వరాభయముద్రలతో దర్శనమిచ్చినది. శ్రీ లలిత పరమేశ్వరి సేనయకు శక్తి గణములకు ఈ దేవి ఆదినేత్రి. ఈమె శత్రు నిగ్రహ కారకురాలు. ఈ వరాహదేవి స్తోత్ర పఠనం వల్ల సర్వ దుఃఖములు నశించును, స్వప్న ఫలములను బోధించును. శ్రీ వరాహదేవిని మనసున తనే వారి యొక్క శత్రువులు నిగ్రహింపబడతారు. తన భక్తులకు ఎనలేని శుభాలు కలిగించును. తన భక్తుల యందు ఎల్లప్పుడూ దయగలిగి ఉంటుంది. కోరిన ఫలములు శీఘ్రమై ప్రసాదించును. తన భక్తులకు విఘ్నములు ఆపదలు కలగకుండా ఎల్లవెల్లయందు కాపాడును. మీకు ఈ కథ విన్న తర్వాత వరాహదేవి ఎంతటి ప్రతిష్ట అని మీకు అర్థమవుతుందన్నమాట. ఎందుకంటే భూ వారాహి మంత్రం ఎందుకు చెప్పారంటే, భూ వరాహి అంటే వరాహ రూపం తర్వాత భూదేవిగా అమ్మవారిని ప్రతిష్ఠించారు. అందువల్ల అమ్మవారికి ఒకవేళ భూమి కోసం, ఇంటి స్థలం కోసం, వరి పంటలు ఏదైనా వేసేటప్పుడు ఈ భూ వారాహి మంత్రం చదివి కనుక మీరు ప్రారంభిస్తే మీకు అమ్మవారి అనుగ్రహం కలిగి ఆదాయమే తప్ప నష్టం అనేది ఉండదన్నమాట. అందుకని ఈ మంత్రాన్ని అయితే 108 సార్లు పఠించండి, మీకున్న సమస్యలు తొలగించుకోండి. నేనైతే మంత్రం ఒకసారి చదివి మీకు వినిపిస్తున్నాను. భూ వారాహి మంత్రం. ఓం నమో భగవత్యై వరాహ రూపిణ్యై చతుర్దశ భువనాది పాయై వరాహ్యై భూపతిత్వం మే దేహి దేహి దాపయ స్వాహ అంటూ 108 సార్లు పఠించండి. మీకున్న ఇంటి స్థలాల బాధలు కానీ, ఒకవేళ ఇంటి గొడవలు కానీ అన్నీ తొలగించుకోండి. మీకు ఈ చిన్న కథ ఎందుకు చెప్పానంటే ఈ అమ్మవారు విశిష్టత మీకు తెలియను మాత్రమే ఈ కథ చెప్పాను. మీరు ఈ మంత్రాన్ని సంకల్పం చెప్పుకొని మరి పఠించండి. సంకల్పం చెప్పిన తర్వాత మీకే అర్థమవుతుంది. మీకు కొన్ని రోజుల తర్వాత మీకు అనిపిస్తుంది, అమ్మవారి సంకల్పం చెప్పుకున్న తర్వాత మాకనేది కొంచెం డబ్బు వస్తుంది, ఈ ఇంటి గొడవలున్న సమస్యలున్న తీరిపోతాయి అని చెప్పి తలుచుకోండి. ఒక విషయం, మీరు అమ్మవారిని పూజించిన తర్వాత మీరు ఎవరిని కూడా ఏమీ అనొద్దు. ఎందుకంటే అమ్మవారు వాళ్ళకి వెంటనే చూపించేస్తారు. కనుక అది మీ దృష్టిలో పెట్టుకొని మీరైతే ఎవరిని కూడా ఏమీ అనవద్దు. అమ్మవారికి అంత కోపం అన్నమాట. ఆ కోపాన్ని తట్టుకోవడం మనుషుల వల్ల కాదు. అంత శత్రునాశనం చేసే అమ్మవారు. మీకు ఇంకో శత్రునాశన మంత్రం కూడా పెడతాను. ఎందుకంటే ఆ మంత్రం జపించిన తర్వాత మీకు ఎవరైనా శత్రువులు ఉన్నా వాళ్ళు మీతో మిత్రులుగా మారుతారు. మీకోసం ఆ మంత్రం అయితే నేను ఇంకో వీడియో తీసి ఖచ్చితంగా పెడతాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నన్నైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసేది మీకు రావాలి కనుక నన్నైతే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. అందరికీ నమస్కారము. అందరూ బాగుండండి. ఈ మంత్రాన్ని పట్టించుకొని మీ భూ వివాదాలన్నీ తొలగించుకోండి. అందరికీ నమస్కారము.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.